వైసీపీ నాయకులను అయితే ఇంకా భయం వెంటాడుతుందా? ఏ భయం? రెడ్ బుక్ భయం, సోషల్ మీడియా అరెస్టుల భయం. కొంతమందిలో అయితే భయం ఉన్నట్టే కనిపిస్తోంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మా వాళ్ళు ఇంకా పరుగులు పెట్టట్లేదు అనేది, మా వాళ్ళు ఇంకా అందుకోలేకపోతున్నారు అనేది. దానికి కారణం రకరకాలు ఉంటాయి, అందులో ఇది ఒకటి. ఏంటి భయం? ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, ఎక్కడ పడితే అక్కడ దాడులు చేసేస్తున్నారు. గట్టిగా ఒక వీడియో పెడితే దాడులు చేస్తున్నారు, ఒక పోస్ట్ పెడితే దాడులు చేస్తున్నారు. అలాగనుకుంటే తెలుగుదేశం పార్టీలో సోషల్ మీడియాలో ఎంతమంది Jagan ని విమర్శించిన వాళ్ళు, భారతీ గారిని విమర్శించిన వాళ్ళు ఎంతమంది లేరు? ఎంతమంది పోస్టులు పెట్టలేదు? ఆ వ్యక్తిని ఎవరినో ఒక వ్యక్తిని అయితే అరెస్ట్ చేశారు కదా వెంటనే ఇమీడియట్గా. అతను క్షమాపణ చెప్పాడు కదా. అంటే అక్కడ కూడా బయట వదిలేస్తే ఇలా దాడులు జరుగుతాయేమో అని చెప్పి ఇమీడియట్గా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఓకే, తర్వాత ఇప్పుడు అతను కనిపించట్లేదు, వదిలేద్దాం. అంటే రాజకీయాల్లో ఇలాంటివి ఉంటా ఉంటాయి ఖచ్చితంగా. విమర్శిస్తారు, ప్రశ్నిస్తారు, అడుగుతారు. దానికే దాడులు చేసేస్తే భయపెట్టేసి ఇంట్లోంచి బయటికి రానివ్వకుండా ప్రతిపక్షం నోరు నొక్కేసి ప్రజలు నోరు నొక్కేద్దామని అనుకుంటే రేపొద్దున్న ప్రజలు కూడా ఆలోచన మార్చుకోవచ్చు. ఎందుకు అంటే ఇక్కడ పరిపాలన ఎంత ఇంపార్టెంటో ప్రజలకి రక్షణ కల్పించే విషయంలో కూడా అంతే బాధ్యత తీసుకోవాలి ఏ ప్రభుత్వం అయినా. అది ప్రతిపక్షంలో ఉండొచ్చు, వాళ్ళు కూడా వాళ్ళే మనుషులే కదా. వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు మనుషులు కదా, వాళ్ళ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఒకటి కాదా? వాళ్ళని వీళ్ళ పరిపాలనతో, సుపరిపాలనతో వాళ్ళ మనసు కూడా మార్చే అవసరం అయితే వైసీపీకి వెళ్ళే ఓట్లు ఇటు తిప్పుకోవాలి. అదే కదా రాజకీయం. ఒక 10% ఎప్పుడు అటు ఇటు ఎందుకు మారుతుంది? వాళ్ళ మనసులు వాళ్ళ ఆలోచనలు మారుతాయి. ఒకప్పుడు 2019లో Jagan రావాలని కోరుకున్న అదే 10% 2024 వచ్చేసరికి మాకు Chandrababu నాయుడు గారు కావాలి, Pawan కళ్యాణ్ గారు కావాలని కోరుకున్నారు. అంతే. ఇప్పుడు రేపు కూడా అలాగే అంతే తప్ప వాళ్ళని దాడులు చేసి వాళ్ళని అందులో ఆ 10%లో వైసీపీ వాళ్ళు ఉండరా, టీడీపీ వాళ్ళు ఉండరా, Janasena వాళ్ళు ఉండరా, బీజేపీ వాళ్ళు ఉండరా, కమ్యూనిస్టులు ఉండరా, ఎవరు ఉండరు? తటస్థ ఓటర్లు ఉంటారు. వాళ్ళకి ఒకసారి వైసీపీ అంటే అభిమానం ఉంటుంది, ఒకసారి టీడీపీ అంటే అభిమానం ఉంటుంది. అది ఎలా వస్తుంది అభిమానం? పాలన బట్టి ఉంటుంది. అంతే తప్ప ఇలాగ రెడ్ బుక్లు చూపించి మేము దాడులు చేస్తాం, మేము కేసులు పెడతాం, లోపలేస్తాం, జైల్లో పెడతాం అంటే ఇంకా ఆ భయం వైసీపీని ఎప్పుడూ వెంటాడుతూ ఉండాలి అంటే రేపొద్దున ఆ భయమే రివర్స్ అవుతుందేమో ఆలోచించుకోవాలి అనేది కూడా పరిశీలకులు చెప్తున్నమాట.